Hi guys, welcome to the YouTube channel Crazy Village బాయ్స్కి. ఈరోజు అయితే మనం అయితే చింత చిగురు అయితే కోతాకైతే వచ్చాం గాయస్. ఇంకోటి చింత చెట్టు గాయస్. ఇక్కడ మీరు చూడండి చూడండి గాయస్, ఇక్కడ మీరు ఇది ఎలాగో ఎలా కాసిందో చూడండి. చూడండి గాయస్, నేను కోసి చూపిస్తాను మీకు గాయస్. ఇది చూడండి గాయస్, ఎంత విచిత్రంగా ఒక కాయలాగా ఉన్నాయి చూడండి గాయస్.
గాయస్ ఇంకోండి గాయస్ ఇంకోండి మేము ఇప్పుడు వచ్చి అయితే కోసం ఉంటాము
చూడండి గాయస్, దీనే చింత చిగురు అయితే అంటారు గాయస్.
గాయస్. ఇప్పుడైతే వర్షం అయితే తగ్గింది, చింత దగ్గర అయితే మళ్ళీ కోతం అయితే స్టార్ట్ చేసేస్తున్నాం. ఇంకోండి ఇప్పుడైతే మేము కోసిందంతా అయితే ఇంత వచ్చింది గాయస్. ఇంకోండి చూసా
అదైతే మన పప్పులో వేసుకుని తింటే మనకు ఆరోగ్యానికి చాలా మంచిది గాయస్.
గాయస్. ఇప్పుడు ఇంకోండి ఇప్పుడే వర్షం వచ్చింది చూడొచ్చు మీరు రోడ్డు అంత.
ఇంకోటి ఇక్కడే మన చెట్టు నరికేసారు, దీనికైతే చిగురులు అయితే వచ్చినాయి. మా అమ్మ అయితే కోసుకురామంది గాయస్, మా అమ్మ కోసుకొస్తున్నాం గాయస్.
ఇంకోండి పోత వచ్చేసి అయితే ఉంటుంది. ఇంకోండి చూడొచ్చు మీరు, ఇలాగైతే ఉంటుంది మరి పోత. గాయస్ చెట్టుకైతే అయిపోయినాయి మరి. ఎవరున్నా ఇంకా చెట్లు అయితే ఉంటాయి మా ఊరి నిండా ఈ చెత్త చెట్లు ఎక్కువ ఉంటాయి మరి.
మా ఊరి నిండా చింత చిగురే ఎక్కువ ఉంటాయి గాయస్.
ఇంకా ఇప్పుడైతే ఎలాగైతే వెళ్ళొచ్చు ఇంకా చూడొచ్చు. అంత మాటలు అయితే ఇక్కడ నేచర్ క్రేజీ అన్నట్టు ఉంటుంది ఇక్కడ. మేము చూడొచ్చు మీరు ఒకసారి అటు అంతా లుక్ వేసుకోండి గాయస్. ఇంకోండి గాయస్ అక్కడక్కడ ఉన్నాయి అంతరా గాయస్. ఇంకోండి ఏదో కొన్ని కొన్ని ఉన్నాయి మరి.